ఎట్టకేలకు YCP social media activist Varra రవీందర్రెడ్డిని పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా Kurnool range DIG doctor Koya Praveen సంచలన విషయాలను వెల్లడించారు. ఇటీవల రాష్ట్రవ్యాప్తంగా సోషల్ మీడియా వేదికగా మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ పలువురిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే అందులో ప్రధానంగా వర్రా రవీందర్రెడ్డి అరెస్టు పర్వం ఒక సంచలనమేనని చెప్పవచ్చు. వర్రాను అరెస్టు ఉదంతంలో జరిగిన చిన్నపాటి తప్పుతో ఏకంగా కడప జిల్లా ఎస్పీ బదిలీ జరిగినట్టు వార్తలు కూడా హల్చల్ చేశాయి. ఈ నేపథ్యంలో వర్రా అరెస్టుపై అసలేం జరుగుతుందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి సమయంలోనే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అతడి అరెస్టును స్వాగతిస్తూ ట్వీట్ కూడా చేశారు. అలాగే వర్రా సతీమణి కూడా కౌంటరిచ్చారు. ఇలాంటి సమయంలో వర్రాను అరెస్ట్ చేసినట్టు Kurnool range DIG doctor Koya Praveen తాజాగా మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ గత వారం రోజులుగా సోషల్ మీడియా సైకోలపై తాము ప్రత్యేక దృష్టి సారించామని, వర్రా రవీందర్ రెడ్డితో పాటు సుబ్బారెడ్డి, ఉదయ్లను అరెస్ట్ చేశామన్నారు. మహిళలపై అసభ్యంగా పోస్టులు పెట్టడంలో వర్రా సిద్ధహస్తుడని, అయితే ఇదంతా రాష్ట్రవ్యాప్తంగా ఆర్గనైజ్డ్ చేసిన వ్యవహారంగా పోలీసుల దర్యాప్తులో తేలిందన్నారు. సజ్జల భార్గవ్ ఆధ్వర్యంలో సోషల్ మీడియాలో బూతు పురాణం ప్రారంభించినట్టు వర్రా రవీంద్రారెడ్డి అంగీకరించినట్టు, వీరి ఆధ్వర్యంలో 40 సోషల్ మీడియా టీమ్స్ను గుర్తించామన్నారు. అలాగే 40 యూట్యూబ్ ఛానళ్లు ఏర్పాటు చేసుకుని సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో 400 మంది పనిచేసినట్టు తాము గుర్తించామని తెలిపారు. పంచు ప్రభాకర్, వెంకటేష్ బాడీ, బేతంపూడి నాని, కీసర రాజశేఖర్రెడ్డి, హరికృష్ణారెడ్డి కల్లం లాంటి వారిని తాము గుర్తించామని వర్రా రవీంద్రారెడ్డిని పోలీస్ కస్టడీకి కోరనున్నట్టు డీఐజీ తెలిపారు. కాగా వర్రా రవీంద్రారెడ్డి అరెస్టు సమయంలో భార్య కళ్యాణి మీడియాతో మాట్లాడారు. తన భర్తకు ఏదైనా జరిగితే ప్రభుత్వానిదే బాధ్యత అని, తన భర్తను వారం రోజులుగా పోలీసులు వేధించినట్టు ఆమె పోలీసులపై విమర్శలు చేశారు. మరోవైపు వర్రా రవీంద్ర తనకు జరిగిన అన్యాయాన్ని మేజిస్ట్రేటుకు తెలిపారు. తనకు జరిగిన అన్యాయాన్ని ఎస్పీకి తెలిపేందుకు హైదరాబాదు నుంచి వస్తుంటే కర్నూలు టోల్ ప్లాజా వద్ద పోలీసులు తనను అదుపులోకి తీసుకున్నారని, అరికాళ్లపై కొట్టి తొడలపై కాళ్లతో ఎక్కి తొక్కి టార్చర్ చేసినట్టు మేజిస్ట్రేటుకి మొరపెట్టుకున్నారు వర్రా. వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిలపై, సునీతపై పోస్టులు పెట్టినట్టు ఒప్పుకోమని పోలీసులు టార్చర్ చేశారని చెప్పారు. అవినాష్ రెడ్డి పేరు చెప్పాలంటూ పోలీసులు తనను టార్చర్ చేసినట్టు మేజిస్ట్రేటుకు చెప్పారు. ఒప్పుకోకపోతే తన కుటుంబంలోని మహిళలపై వేధింపులు ఉంటాయని పోలీసులు హెచ్చరించినట్టు కూడా మేజిస్ట్రేట్ ముందు వర్రా రవీంద్ర తెలిపారు. మాట వినకపోతే ఎన్కౌంటర్ చేయడానికి కూడా వెనకాడబోమని పోలీసులు అన్నట్టు రవీంద్ర మేజిస్ట్రేట్ వద్ద చెప్పారు. వర్రా రవీంద్ర చెప్పిన స్టేట్మెంటంతా మేజిస్ట్రేటు రికార్డు చేశారు. పోలీసుల టార్చర్ విషయమై వర్రాకు మరోసారి మెడికల్ టెస్టు చేయించాలని పోలీసులను ఆదేశించారు మేజిస్ట్రేట్. ఈ క్రమంలో వర్రాను ఇవాళ 10 గంటల తర్వాత మెడికల్ చెకప్కు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఇక వర్రా అరెస్టుపై డీఐజీ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మార్కాపురం సమీపంలో వర్రాను అదుపులోకి తీసుకున్నట్టు డీఐజీ తెలిపారు. వర్రా రవీంద్రారెడ్డి గతంలో భారతీ సిమెంటు కంపెనీలో పనిచేసినట్టు గుర్తించామని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ సోషల్ మీడియా కోసం పనిచేశాడని తెలిపారు డీఐజీ. విపక్ష పార్టీ నేతల కుటుంబంలోని మహిళలు, పిల్లలే టార్గెట్గా పోస్టులు వేసేవారని డీఐజీ తెలిపారు. ఇలాంటి వారిని ఇప్పటివరకు 45 మందిని గుర్తించామని చెప్పారు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని, వీరంతా జగన్ కనెక్ట్స్ అనే వేదిక నుంచి పనిచేస్తున్నట్టు దర్యాప్తులో తేలిందని అన్నారు. ఈ జగన్ కనెక్ట్స్కు 2022 నుంచి సజ్జల భార్గవరెడ్డి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారని తెలిపారు. కడప జైలులో ఉంటే వర్రాకు ప్రాణహాని ఉందని వాంగ్మూలంలో తెలిపిన నేపథ్యంలో వేరే జిల్లా జైలుకు రిమాండ్ కోసం మెజిస్ట్రేటుకు కోరుతామని డీఐజీ తెలిపారు.